అనకాపల్లి పార్లమెంట్ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న సీఎం రమేష్ తన ప్రచారానికి మరింత ఊపు తెచ్చారు. విజయీభవ పేరుతో చేపట్టిన ప్రచార యాత్రకు జనం పోటెత్తారు. ఈ కార్యక్రమంలో కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, అనకాపల్లి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ, మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడు తదితరులు పాల్గొన్నారు. దారి పొడవునా జనం నీరాజనాలు పలికారు. అనంతరం సీఎం రమేష్ మాట్లాడుతూ వైసీపీ పాలనలో అనకాపల్లిని అనాథగా చేశారని ఆరోపించారు. వైసీపీ మంత్రి బూడి ముత్యాలనాయుడు చేసిన వ్యాఖ్యలపై ఘాటుగా స్పందించారు. వైసీపీ నేతల మాటలు ఇక చెల్లవని అన్నారు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన ఆ పార్టీని సాగనంపే రోజులు దగ్గరలోనే ఉన్నాయన్నారు. రాజ్నాథ్ సింగ్ మాట్లాడుతూ మోదీ పాలనను ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారని చెప్పారు. వైకాపా అరాచక పాలనతో జనం విసిగెత్తిపోయారని ఆరోపించారు.
ముఖ్యమంత్రిగా ఎంతో ఘనకీర్తి సంపాదించుకున్నటువంటి వ్యక్తి ఉత్తరప్రదేశ్, క్షమించండి, ఉత్తరప్రదేశ్ లాంటి పెద్ద రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎంతో పేరు ప్రఖ్యాతలు సంపాదించుకొని తనకంటూ ఒక ప్రత్యేకత నిలుపుకున్నటువంటి శ్రీ రాజ్నాథ్ సింగ్ గారు మన మధ్యకి రావడం నిజంగా వారిని ఈ అనకాపల్లి పార్లమెంట్ తరఫున నా హృదయపూర్వక స్వాగత సుమాంజలి తెలియపరుస్తున్నాను. ఈరోజు ఈ సార్వత్రిక ఎన్నికల్లో మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి త్రిమూర్తులుగా ముందుకు వెళ్తున్నారంటే ఈ రాష్ట్రానికి మంచి రోజులు రాబోతా ఉన్నాయి. ఒక త్రివేణి సంగమం, వీళ్ళు బ్రహ్మ విష్ణు మహేశ్వరులా కలిశారు. ఈ రాష్ట్రానికి పట్టినటువంటి చీడను వదిలించేటువంటి ఆలోచనతో ఈ రాష్ట్రానికి పట్టినటువంటి దరిద్రాన్ని వదిలించాలి, కూకటి వేలుతో పెకిలించాలి, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలి. కాబట్టి ఈ రోజు ఈ శక్తులన్నీ కూడా కలిసాయి. ఈ రోజు ఈ రాష్ట్రాన్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్లాలంటే, ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి సాధించాలంటే మళ్ళీ మోడీ గారి వల్లే సాధ్యపడుతుంది.
మన ఎంపీ క్యాండిడేట్ గా సీఎం రమేష్ గారు పోటీ చేస్తారు, మీ అందరికి తెలుసు. మీ అందరినీ ఒకటే కోరుకున్నాను, మనకి సమర్థుడైన ఎంపీ కావాలి. ముత్యాల నాయుడు కాదు మనకు కావాల్సింది, సమర్థుడైన ఎంపీ కావాలి. సీఎం రమేష్ గెలిస్తే మన ప్రాంతానికి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్, యూత్కి అవకాశాలు, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి చక్కని అవకాశం ఉంటుంది. సీఎం రమేష్ గారు డైరెక్ట్ గా మోదీ గారి దగ్గర, ప్రధానమంత్రి గారికి కలవగలరు. రాజ్నాథ్ సింగ్ గారికి శిష్యుడు హోమ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి నాకు ఇది కావాలని అడిగే దమ్ము సీఎం రమేష్ ఉంది. ముత్యాల నాయుడికి ఓటేసి ఎంపీ చేస్తే అమెరికా, ఢిల్లీ వెళ్ళి ఏ భాషలో మాట్లాడతారండి? ఏ భాషలో మాట్లాడతారండి? అటువంటి వాళ్ళకి చేతకాని వాళ్ళకి ఓటేసి మీ ఓటు పాడు చేసుకోవద్దని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాను. ఇలా చూశారు, సైకిల్ గారికి నిద్ర పట్టదు. ఇవాళ ఎన్నో టీవీలు పగిలిపోతాయి, ఈ పాటికి పగిలిపోయి ఉంటాయి. అంటే సోదరులారా, రేపు జరగబోయే ఎన్నికల్లో రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మీరు ఆలోచన చేసి ఓటేయండి. ఇవాళ అవినీతి డబ్బు ఉంది, జగన్ దగ్గర కోట్లాది రూపాయలు ఉంది అవినీతి డబ్బు. ఆ డబ్బుతో ఓట్లు కొని మళ్ళీ సీఎం అవ్వాలని చూస్తున్నాడు. అది మీ డబ్బు.
గారికి, అందరికీ, మీడియా మిత్రులకి పేరు పేరున నా పాదాభివందనాలు. మనము ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసిన పాపాల గురించి మాట్లాడుకుందామా, లేదంటే నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి చేసిన మేలు గురించి మాట్లాడుకుందామా? మీరే చెప్పాలి. ఎందుకంటే ఇంకా ఒక నెల రోజుల్లో ఈ ముఖ్యమంత్రి పని అయిపోయింది. అతను చేసిన పాపాలు, ఘోరాలు, నేరాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూశారు. ఏమాత్రం అనుమానం లేదు, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పడిపోతుంది. కూటమి ప్రభుత్వం ల్యాండ్ స్లైడ్ మెజారిటీతో అన్ని ఎమ్మెల్యే పార్లమెంటు స్థానాలు గెలవబోతున్నాయని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి అనకాపల్లికి వస్తే ఇక్కడ పోటీ చేస్తున్న ముత్యాల నాయుడిని మాట్లాడించలేదు. అది జగన్మోహన్ రెడ్డి సంస్కారం. ఈరోజు రాజ్నాథ్ సింగ్ గారు ఇక్కడ పోటీ చేసే అభ్యర్థులని, అసెంబ్లీ అభ్యర్థులని, పార్లమెంటు అభ్యర్థులని మాట్లాడించారంటే అది ఆయన సంస్కారం. జగన్మోహన్ రెడ్డికి ఆ సంస్కారం లేదు, అవునా? ఎందుకంటే ఆ ముత్యాల నాయుడుకు ఇష్టం లేదు ఇక్కడ పోటీ చేసేదానికి, భారతీయ జనతా పార్టీతో పోటీ పడేదానికి, సీఎం రమేష్ తో పోటీ పడేదానికి ముత్యాల నాయుడుకు భయం, అవునా కదా? మరి అతను మాట్లాడడానికి, మాట్లాడితే అతని ఒరిజినాలిటీ బయట పడుతుందనే ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి మాట్లాడనివ్వలేదు. అది ఆయన సంసారానికి వదిలేస్తున్నాం. ఈయన మాట్లాడుతున్నాడు నా గురించి, నాకు అనకాపల్లి గురించి ఏమీ తెలియదు.
पल्ली में किसी पब्लिक मीटिंग को एड्रेस करने के लिए मैं पहली बार आया हूं और यहां पर जिस प्रकार का उमंग और उत्साह लोगों के अंदर मैंने देखा है, मेरा यह विश्वास पक्का हो गया है कि यहां के member of parliament candidate mister CM Ramesh और उनके साथ हमारे सारे एमएलए कैंडिडेट को क्लियर मेजॉरिटी ही नहीं बल्कि वास्ट मेजॉरिटी से जिताने का यहां की जनता ने मन बना लिया है, ऐसा मेरा पक्का विश्वास है। मैं यहां के सारे कंटेस्टिंग एमएलए कैंडिडेट्स को मैं सुन रहा था, सबने बहुत ही अच्छा बोला है और मैं कह सकता हूं कि सीएम रमेश को पार्लियामेंट में बोलते हुए, क्योंकि 12 ईयर तक member of parliament in Rajya Sabha रहे, उस रूप में भी काम करते हुए मैंने सीएम रमेश को देखा है। मैं इस कंक्लूजन पर पहुंचा हूं कि आपका एमपी कैंडिडेट केवल फ्लावर नहीं है बल्कि अब फायर है, क्योंकि आपने पुष्पा फिल्म भी देखी है। मेरे बहनों भाइयों, मोदी जी की लीडरशिप में हमारा देश किस तरीके से आगे बढ़ रहा है, इसे ज्यादा बतलाने की जरूरत नहीं है। आप सबको इसका एहसास होगा। आप सबको मालूम है कि आज के 10 वर्षों पहले हमारे भारत के जब लोग दुनिया के दूसरे देशों में जाते थे तो भारत की बातों को इंटरनेशनल फोरम पर जिस सीरियसली लिया जाना चाहिए नहीं लिया जाता था। लेकिन भारत का स्टेचर सारी दुनिया में इतना बढ़ गया है कि आज भारत यदि इंटरनेशनल फोरम पर कुछ बोलता है तो सारी दुनिया कान खोलकर सुनती है कि भारत बोल क्या रहा है। यह भारत की हैसियत बनी है।
అందరికీ నమస్కారం. నేను మొదటిసారి అనకాపల్లి వచ్చాను. నేను అనకాపల్లిలో మీ అందరి హుషారు, మీ అందరి ఉత్సాహం చూస్తే నాకు ఒక విషయం తప్పకుండా అర్థం అవుతుంది. ఇక్కడ పోటీ చేస్తున్న సీఎం రమేష్ గారు, అలాగే మిగతా అసెంబ్లీ క్యాండిడేట్స్ అందరూ కూడా అత్యధిక మెజార్టీతో గెలుస్తారు. వాళ్ళు గెలుపు గ్యారంటీ అయ్యింది. అలాగే సీఎం రమేష్ గారు గత 12 సంవత్సరాల్లో రాజ్యసభలో పనిచేశారు. ఆయన పనితీరు నేను ప్రత్యక్షంగా చూశాను. అనేక విషయాల పట్ల ఆయన మాట్లాడే తీరు చూశాను. అనేక రకాల విషయాల్ని పరిష్కరించిన తీరు చూశాను. ఆయన పుష్పలో డైలాగ్ మనందరికీ తెలుసు. పుష్ప అంటే ఫ్లవర్ కాదు, ఫైర్. సీఎం రమేష్ గారంటే ఫైర్, మళ్ళీ ఫ్లవర్ కూడా అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మనకి అందరికీ తెలుసు, నరేంద్ర మోడీ గారు మన ప్రియతమ ప్రధాని, మూడోసారి ప్రధానమంత్రి అవటం ఖచ్చితం. గత 10 సంవత్సరాల్లో మనం గమనిస్తున్నాం, భారతీయులంటే విదేశాల్లో వెళ్తే పెద్ద గుర్తింపు ఉండేది కాదు. ఈరోజు మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళండి, భారతీయులు మాట్లాడుతున్నారు అంటే అందరూ కూడా చెవులు పెట్టుకొని వింటున్నారు, భారత్ ఏం చెబుతుంది. ఆ విధంగా ఇవాళ భారతదేశ గౌరవం, ప్రతిమ ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందింది.
2014 में जब प्राइम मिनिस्टर मोदी जी की लीडरशिप में हमारी एनडीए की गवर्नमेंट बनी थी, उस समय हमारा भारत इकोनॉमी की साइज के मामले में पूरे वर्ल्ड में 11th position पर था, लेकिन विद इन 8 इयर्स हमारे प्राइम मिनिस्टर ने वह करिश्मा कर दिया कि आपको जानकर यह बेहद खुशी होगी कि हमारा भारत इकोनॉमी की साइज।